ఆలోచన చేయమంటే ఇప్పుడు తల వంచినాడంటే ఎవడు వచ్చినాడు? జీవుడే. జీవ ఆలోచనలు వస్తున్నాయి. జీవునికి సంబంధించిన మనసు వచ్చింది, జీవునికి సంబంధించిన బుద్ధి వచ్చింది, జీవునికి సంబంధించిన చిత్తం వచ్చేసింది, జీవునికి సంబంధించిన అహం వచ్చేసింది. ఇట్లా పెట్టుకొని ఆలోచన చేసినాడంటే వచ్చేసింది. జీవుడు జీవుని పక్క కదా మనం చూసింది ఇప్పుడు
కిందికి.
కిందకి అధోముఖంగా చూసినాం కదా. ఇప్పుడు ఏమైంది? శ్వాస కిందకే, దృష్టి కిందకే, మాట కిందకే, శ్రవణం కిందకే, ఇంద్రియాలు కిందకే, అన్ని టోటల్ కిందకు వచ్చేసినాయి.
మనసు కిందికి.
అన్ని కిందకి పనిచేసినప్పుడు తన యొక్క ఆలోచన కూడా ఇదే ఉంటుంది.
కిందికి.
అందుకు ఆ శరీరాన్ని చూస్తే చెప్పచ్చు. ఆలోచన ఇటు కూర్చొని ఆలోచన చేస్తున్నాడంటే జీవునికి సంబంధించింది అందుతుంది. అందేది కూడా జ్ఞానంలో ఉన్నా కూడా, ఈ మార్గంలో ఉన్నా కూడా తను ఆలోచన చేసే విధానంలో యోగం చేసేవాడు ఎప్పుడు కానీ యోగం అంటే ఏమి?
రాంగ్.
ఈ జీవుణ్ణి ఆత్మని కలయిక, జీవాత్మ కలయిక, పరమాత్మ అనుసంధానం చేసేది. ఇప్పుడు జీవుడు ఏడుంటే ఎప్పుడు కలపలేదు, ఎప్పుడు చేసినాడు, ఏం పని చేసినాడు?
కలిసింది.
ఆ యోగం చేస్తుంటే యోగం చేసేవాడు ఎప్పుడు కానీ ఎట్లా ఆలోచన చేస్తాడు? ఏ సమస్థితిలో ఉంటుంది, అన్ని సమస్థితిలో ఉంటాయి, లేదా ఇటు చూస్తూ ఉంటాడు.
స్ట్రైట్.
ఎందుకంటే తన యొక్క అప్పుడు ఆత్మ స్వరూపానికి సంబంధించిన ఆలోచనలు అప్పుడు వస్తాయి, అసలైన జ్ఞానం ఆలోచనలు అప్పుడు వస్తాయి. తన యొక్క శిరస్సే చెప్పేస్తా ఉంది ఏం ఆలోచన చేస్తున్నాడు అని. ఇట్ట ఆలోచన చేసేవాడు మాట నిలబడదు, రేపు మారిపోతుంది. ఏడా చంద్రుని గుణం వచ్చేసింది, చంద్రుని స్వభావం వచ్చేసింది, తన జలతత్వము భూతత్వంతో ఆలోచన చేస్తున్నాడు. ఇటు ఆలోచన చేసినప్పుడు భూమికి చూస్తున్నాడు, భూతత్వం కదా, జలతత్వం బలపడిపోయింది. ఈ పక్క ఎవరు ఉండేది? చంద్రుడు, చంద్రుని తత్వం అందుకే రాను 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 ఈ ఎప్పుడైతే బలపడుతూ ఉంటాడో ఈ యొక్క ఈ వ్యవహారాలకి ఈ బాహ్యంగా బలపడినోడికంతా కూడా ఇది ఎక్కువైపోతుంది,
చంద్రుడు. చంద్రుడు.
ఇది ఎక్కువైపోతుంది. ఇంకేం ఇంకా వాళ్ళని కదిలించాల్సిన మళ్ళీ, ఎందుకంటే కింద ఉండేవాడిని ఇంక మనం తేలేము. మన మాటలు అస్సలు ఆ అహంతో ఉండేవాడికి అస్సలు బోధపడదు, తీసాడు పారేస్తాడు. ఇన్నావా వదిలేసినావా ఏమే అంత దీని కాడి నుంచి మనం ఇంక తీసుకురాలేము వాళ్ళని. మన మాటలతో అది అయ్యే పని కాదు. తనంతట తను సాధన చేస్తే కానీ ఈ కింద ఉండేవాడు తను ఉన్న స్థానానికి పోలేడు.